నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంపై అబద్ధపు ప్రచారం చేస్తున్న వారిని శిక్షించి మంచి బుద్ధి ప్రసాదించాలని జిల్లా వ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన వైసీపీ శ్రేణులు. సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని రాజకీయాల కోసం వాడుకోవడం సిగ్గుచేటన్న వైసీపీ నాయకులు. జిల్లాలో ఘనంగా భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి వేడుకలు. ఇరవై మూడేళ్ల వయసుకి స్వాతంత్ర్యం కోసం ఉరికంబం ఎక్కి ప్రాణాలను వదిలిన నిస్వార్థ స్వాతంత్ర సమరయోధుడు అంటూ ఘన నివాళి. ఇంటి దొంగతనాలు, మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసిన కాకినాడ జిల్లా పోలీసులు. సుమారు ఇరవై నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల విలువ గల చోరీ సొత్తు, ఎనిమిది లక్షల తొంభై వేలు విలువ చేసే ఇరవై మోటార్ సైకిల్స్ని రికవరీ చేసినట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. ఇక డీటెయిల్స్ చూస్తే, ఎస్ఎఫ్ఐ గర్ల్స్ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జగన్నాథపురం ఉమెన్స్ జూనియర్ కళాశాలలో భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా కాకినాడ మహిళా police station sub inspector Lakshmi Bhagat Singh చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నేడు అమ్మాయిల రక్షణకు అనేక చట్టాలు అమల్లో ఉన్నాయని, వాటిని అమ్మాయిలు అవగాహన కల్పించుకోవాలని అన్నారు. అమ్మాయిలు సైబర్ నేరాలకు గురికాకుండా వాటిని ఉపయోగించుకోకుండా ఉండాలని, సోషల్ మీడియాకు విద్యార్థులు దూరంగా ఉండాలని అన్నారు. అనంతరం ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగ సూరిబాబు మాట్లాడుతూ, దేశంలో మహిళలకు, అమ్మాయిలకు రక్షణ కల్పించాలని, విద్యార్థులకు విద్యలో, ఉద్యోగంలో సమాన అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. మహిళలు, విద్యార్థులపై దాడులకు కారణమైనటువంటి మద్యం, డ్రగ్స్, అశ్లీల చిత్రాలు నివారించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు సౌశీల్య, ఎండి షయాబ్ బీబీ, రామశేషు, సౌజన్య, సత్యశ్రీ తదితరులు పాల్గొన్నారు.
అట్లాగే ఈ ఆ, ఆ, ఇప్పుడు చాలా వరకు రీసెంట్ గా జరిగిన ఇన్సిడెంట్లు ఇవన్నీ కూడా. అంటే ఒక సిక్స్ మంత్స్ వరకు ఆ అబ్బాయితో మాట్లాడిన తర్వాత ఇంకా నీతో నేను మాట్లాడనని చెప్పి క్లోజ్ అయిపోయినాక మళ్ళీ వేరే అబ్బాయితో క్లోజ్ అయిపోతే వాడు మీకు చాలా వరకు కూడా మీ మార్కెట్స్ లో, స్కూల్స్ లో, కాలేజెస్ లో, హాస్పిటల్స్ దగ్గర, చేపల మార్కెట్ లో, రైల్వే స్టేషన్ లో, బస్ స్టాండ్స్ లో అందరూ కూడా ఎక్కడికి వెళ్ళింది ఏంటని ఎంక్వైరీ చేస్తే మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆమెని అక్కడ ట్రేస్ చేయడం జరిగింది. సో అంతా రిలీజ్ చేశారు వాళ్ళు.
నా పేరు ఎం గంగా సూర్బాయ్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి federation S F I Kakinada girls committee ఆధ్వర్యంలో ఉమెన్ జూనియర్ కళాశాలలో కళాశాల ప్రిన్సిపల్ మూర్తిరాజు గారి అధ్యక్షతన భగత్ సింగ్ జయంతి, అదేవిధంగా విద్యార్థులకి మహిళల హక్క హక్కులు చట్టాలు అనే దాని మీద సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ సెమినార్కి ముఖ్య అతిథిగా మహిళా పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ లక్ష్మి గారు వచ్చి మహిళా హక్కులు, విద్యార్థులు ఏ విధంగా ఉండాలనే విషయాల్ని అన్నిటిని కూడా ఒక అమ్మాయి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు వాళ్ళకి ఎటువంటి హక్కులు ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి చట్టాలు ఉన్నాయి, ఈరోజు మహిళల మీద విద్యార్థుల మీద ఏదైతే వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ సోషల్ మీడియా కానీ సైబర్ క్రైమ్స్ కానీ ఎలా అమ్మాయిల్ని ఇబ్బందులు పెడతా ఉన్నాయి, లేకపోతే ఇతర మద్యపానం లేకపోతే డ్రగ్స్ విధంగా అబ్బాయిలు ఏ విధంగా అమ్మాయిలు మోసం చేస్తున్నారన్న విషయాల్ని అన్నిటిని కూడా మేడం గారు కులంకుశంగా విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ అవగాహన ద్వారా విద్యార్థులు భవిష్యత్తులో వాళ్ళని వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడం కోసం, భవిష్యత్తులో వారి మీద జరిగే దాడులను అరికట్టడం కోసం ఈ అవగాహన సదస్సు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎస్ఎఫ్ఐ మెయిన్ డిమాండ్ చేసేది అంటే ఈరోజు మహిళల మీద అమ్మాయిల మీద జరిగే దాడులకి ప్రధానమైన కారణం ఏంటంటే మద్యం, అశ్లీల దృశ్యాలని, అదేవిధంగా డ్రగ్స్ని నియంత్రణ చేయాలి. ఉమెన్స్ కాలేజీ అదేవిధంగా ఏ అయితే చదువుకునే పిల్లలు ఆరో తరగతి నుంచే కూడా ప్రతి క్లాసులో సెల్ఫ్ డిఫెన్స్ క్లాసులు ప్రభుత్వమే నిర్వహించాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తాను.